బాగి పులిబారి నుండి తప్పించుకొని అంజు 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 అంటూ అంజు కోసం వెతుక్కుంటూ అడవిలో పరిగెత్తుకు వస్తూ ఉంటుంది. ఒక చెట్టు చాటున నిలబడిన మనోహరి, చెంబ బాగీని గమనిస్తూ ఉంటారు. బాగి అంజు అంటూ అరుస్తూ ఊబి దగ్గరికి వస్తుంది. ఊబి దగ్గర నిలబడి అంజు అంజు అంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడు మనోహరి బాగీని చూస్తూ అటు ఇటు చూస్తున్నావేంటే, ఒక్క అడుగు ముందుకు వేయి, అప్పుడు నా పగ కూడా తీరిపోతుంది, నీ చావు తథ్యమవుతుంది అని అంటూ ఉంటుంది మనోహరి. కానీ బాగి ఊబిలోకి అడుగు వేయకుండా అంజు అంజు అంటూ అంతా వెతుకుతూ ఉండగా మనోహరి నేను వెళ్ళి దాన్ని వెనకాల నుండి ఊబిలోకి తోస్తాను అని అనుకుంటూ బాగీకి కనబడకుండా వెనకాల నుండి బాగీని ఊబిలోకి తొయ్యడానికి వస్తూ ఉంటుంది. వెనకాల నుండి మనోహరి బాగీని ఊబిలోకి తోయబోతూ ఉంటుంది. బాగి పక్కకి తప్పుకుంటుందా? మనోహరి ఊబిలో పడిపోతుందా? అమర్ కాపాడగలరా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.